పోనీ ఏది పర్సనల్ అవుతుందో చెప్పండి వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడితే పర్సనల్ అవుతుందా వివేకానంద రెడ్డి గారు ప్రజల మనిషి కాదా ఎన్నిసార్లు ఎన్నికయ్యాడు మరి అలాంటి వాడు అంత గొప్ప నాయకుడు వివేకానంద రెడ్డి గారు ఈయనను హత్య చేయించారు అని సిబిఐఏ అవినాష్ రెడ్డిని చార్జ్షీట్లో చేరిస్తే అలాంటి వాళ్ళని మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారని మేమంటే అది పర్సనల్ అవుతుందా సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా నన్నే కాదు కదా ఎంతమంది మహిళలను మిగతా లీడర్ల భార్యలను కూడా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కూడా మీరు అనలేదా మరి ఇది సోషల్ ఇష్యూ కాదా నా పర్సనల్ ఇష్యూ అవుతుందా ఎలా పర్సనల్ అవుతుందండి మొన్నెవరో ఒక మీమ్ చూపిస్తా ఉన్నారు ఆ ఫోన్లో ఆ మీమ్ చూస్తే ఒకరు జగన్మోహన్ లాగా మాట్లాడుతున్నారు మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని మా చిన్నాన నేను చంపుకుంటా నేను అరుక్కుంటా మీకేంటి నష్టం నా చెల్లి నేను ఎత్తిన పెట్టుకుంటా లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా మీకేంటి నష్టం నా తల్లి కోర్టు కీడుస్తా మీకేంటి నష్టం మా నాన్న సిబిఐ ఛార్జ్ లో చేరుస్తా మీకేంటి నష్టం మా చిన్నానా మా చెల్లి మా అమ్మ మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నాడు జగన్ రెడ్డి క్యారెక్టర్ ఏమనాలి ఇది పర్సనలా మీది సిక్ మైండ్ సెట్ దట్స్ వాట్ ఇట్ ఇస్ వీళ్ళకి నేను చెప్పాల్సిందల్లా నేను పర్సనల్గా మాట్లాడటం లేదండి వాస్తవం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీని కోల్పోయారు విశ్వసనీయతను కోల్పోయారు దాన్ని మాత్రమే ఎత్తి చూపుతున్నాం నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలన్న సంగతి నాకు చాలా బాగా గుర్తుంది ప్రభుత్వ వైఫల్యాలను చంద్రబాబు గారి వైఫల్యాలను అలాగే అవసరమైతే ఇంతకు ముందు ప్రభుత్వ వైఫల్యాలను మాట్లాడాల్సిన అవసరం నాకుంది నా విధి నేను మాట్లాడతా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు నేను మాట్లాడాలి అది నా విధి ఇంకా దాన్ని మీరు పర్సనల్ అంటే నేను చేయగలిగింది ఏం లేదు దట్స్ యువర్ ప్రాబ్లం మేము వితండవాదం చేయటం లేదు అదే చెప్తున్నా నేను సబ్జెక్ట్ ఉంది కాబట్టే మాట్లాడుతున్నాం అవినీతి చేసింది మీరు అక్రమాలు చేసింది మీరు మీ అవినీతిని బయట పెడుతున్నాం అంతే తప్పంతా మీరు చేసి దాని గురించి మాట్లాడినందుకే మా మీద అంత కోపమైతే ఇంకా ప్రజలకు మీ మీద ఎంత కోపం ఉండాలి అందుకే కదా మీకు పదకొండే ఇచ్చింది